ఓం నమశ్శివాయ. లక్ష్మీ వాస్తుకు స్వాగతం. మీరు చూసినటువంటి తంబునీలు కరెక్టే. ఒక వారం రోజుల పాటు పూర్తి ఉచితంగా వాస్తుపరమైనటువంటి ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వదలిచాము. చాలామందికి వాస్తుపరమైనటువంటి సందేహాలు ఉంటాయి. ఎవరైనా ఉచితంగా ఆ సందేహాలకు సమాధానాలు ఇస్తే బాగుండు అన్నటువంటి అభిప్రాయంతో ఉంటారు. చాలామంది ఫోన్ చేసి ఉచితంగా వాస్తు సలహాలు అడుగుతూ ఉన్నారు. అటువంటి వారి కోసం ఒక వారం రోజుల పాటు పూర్తి ఉచితంగా వాస్తు సలహాలను అందించాలని చెప్పేసి నిర్ణయించుకోవడం అనేది జరిగింది. ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడు మాత్రమే మేము చెప్పే విషయం మీకు అర్థమవుతుంది. ఈరోజు సోమవారం మే 6, 2024. నెక్స్ట్ సోమవారం మే 13, 2024 సంవత్సరం. అంటే ఈ వారం రోజుల పాటు పూర్తి ఉచితంగా ప్రేక్షకులు అడిగేటువంటి వాస్తుపరమైనటువంటి ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వటం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మీరు చేయవలసిన విషయం ఏమిటి అంటే, ఈ వీడియో చూసి ఒక లైక్ కొట్టి ఈ వీడియో కిందనే మీరు మీ ప్రశ్నను కామెంట్ రూపంలో అడగవలసి ఉంటుంది. 1 నుండి 2 ప్రశ్నలు అడగవలసి ఉంటుంది. ఈ ప్రశ్నలు మాకు అర్థమయ్యే విధంగా టైప్ చేయండి. వీలైనంత వరకు తెలుగులో టైప్ చేయండి. లేదు అంటే తెలుగునే ఇంగ్లీష్లో టైప్ చేస్తారు కదా, దాన్నైనా కూడా మాకు అర్థమయ్యే విధంగా ప్రశ్నను పూర్తి అర్థవంతంగా అడగండి. ఇలా కామెంట్ రూపంలో ప్రశ్నలు అడిగిన ప్రతి ఒక్కరికి కూడా సమాధానం అనేది తప్పనిసరిగా ఇవ్వటం అనేది జరుగుతుంది. ఒకరోజు అటు ఇటుగా సమాధానం తప్పనిసరిగా ఇస్తాము. ఈ వారం రోజుల పాటు ఎన్ని వేల మంది తమ యొక్క ప్రశ్నలను అడిగినా కూడా వారందరికీ కూడా సమాధానాలు ఇవ్వటం అనేది జరుగుతుంది. వాళ్ళు కామెంట్ రూపంలో అడిగినటువంటి ప్రశ్న కిందనే ఈ సమాధానం అనేది ఇవ్వటం జరుగుతుంది. ఒకరోజు అటు ఇటుగా అందరికీ ఆన్సర్ చేయటం అనేది జరుగుతుంది. ఎన్ని వేల మంది ఈ వారం రోజుల పాటు వారి యొక్క ప్రశ్నలు అడిగినా అందరికీ తప్పనిసరిగా సమాధానం ఇస్తాము. డైరెక్ట్గా ఎవరు కూడా వాట్సాప్ చేయటం కానీ కాల్ చేయటం కానీ చేయవద్దు. అలా చేసి అడిగేటువంటి ప్రశ్నలకు ఫీజు ఉంటుంది. ఈ వీడియో చూసి ఈ వీడియో కిందనే మీ యొక్క వాస్తుపరమైనటువంటి అనుమానాలు లేదా సందేహాలు కావచ్చు లేదా ప్రశ్నలు కావచ్చు, వాటిని మీరు కామెంట్ రూపంలో అడిగినప్పుడు మాత్రమే మీకు సమాధానం ఇవ్వటం అనేది జరుగుతుంది. 1 నుండి 2 ప్రశ్నలు మాత్రమే అడగవలసి ఉంటుంది. మీ ప్రశ్న అనేది మాకు అర్థమయ్యే విధంగా అడగవలసి ఉంటుంది. రండి, ప్రతి ఒక్కరికి కూడా సమాధానం అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ వీడియోను మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. వారికి కూడా ఏమైనా వాస్తుపరమైనటువంటి సందేహాలుంటే వాటిని నివృత్తి చేసుకోగలుగుతారు. తద్వారా మీరు వారికి మంచి చేసిన వారు అవుతారు. ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.